హాయ్ అండి. ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువులు అంటే ఏమో అనుకున్నానండి. ఇప్పుడు లైవ్లో చూస్తున్నానండి. ఏమక్క అంత కష్టం నీకేం వచ్చింది అనుకుంటున్నారా? ఏం చెప్పనండి. అపార్ట్మెంట్లో చాలామంది డిఫరెంట్ డిఫరెంట్ పర్సన్స్ ఉంటూ ఉంటారు కదండి. కొంతమంది వర్క్కి వెళ్తారు, కొంతమంది కుదరక అండ్ వాళ్ళ యొక్క టైం సెట్ అవ్వక వర్క్కి వెళ్ళరండి. ఇంట్లో పొజిషన్ బట్టి కూడా కొంతమంది వర్క్కి వెళ్ళరు. అలాగని చెప్పి ఎవరు చేతకాని వాళ్ళు అయితే కాదు కదండి. అలానే ఇంట్లో వంట చేసుకుంటే ఏమీ రాదని కూడా కాదు కదా. ఇంకా మా అపార్ట్మెంట్లో ఉన్నారులేండి అలాంటి వాళ్ళు. ఇక వాళ్ళు వర్క్ వెళ్తున్నారు, నీకేంటమ్మా ఇంట్లో ఉంటావు హ్యాపీగా ఉండొచ్చు అని అంటారండి. ఒక్క 2 రోజులు ఇంట్లో ఉండి చూడమని చెప్పండి, హ్యాపీనెస్ ఏమో తెలుస్తుంది. బయట చేసే వర్క్ కష్టమే, మరీ అంత కష్టంగా ఫీల్ అయ్యేంత మేము ఇక్కడ ఎంత సుఖపడిపోయేంత వర్క్లు అయితే ఏం ఉండవండి. నేను ఆల్రెడీ వర్క్ చేసి డ్రాప్ అయిన దాన్ని అని చెప్పి అన్నానండి. ఇలాంటి వాళ్ళే ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినా ఒక 2-3 రోజులు ఆఫీస్ లీవ్ వచ్చి ఇంట్లో వర్క్ చేసినా వచ్చి మనకే చెప్తారండి, అమ్మో ఎంత కష్టమో చేయలేకపోతున్నామని. ఏం చెప్పమంటారు?